వెస్ట్ బెంగాల్లో ఒక మెడికల్ విద్యార్థిని పైన అత్యాచారం చేసి అతి కిరాతకంగా ఘోరంగా చంపేశారు ఆమె అర్ధరాత్రి విధులు నిర్వహిస్తుంటే ఒక వేరే సెమినార్ హాల్లోకి వెళ్ళి తమ రిఫ్రెష్ అవ్వటం కోసం వెళ్తే ఇంత ఘోరాతి ఘోరంగా చంపేశారంటే జీవనాలు అర్థం కావట్లేదు అంటే సాక్షాత్తు ఒక హాస్పిటల్ రక్షణ కల్పించిన దౌర్భాగ స్థితిలో ఈ వ్యవస్థ ఉందని అడుగుతున్నా మరి కేంద్ర ప్రభుత్వం గతంలో సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ని పెట్టింది ఎందుకు ఇబ్బందిబడి కావట్లే అడుగుతున్నాను అంటే ఈరోజు ఈ నిర్భయ చట్టాలు కానీ పెట్టిది అంటే ఏదైనా ఇష్యూ జరుగుతుంటే ఆ ఇష్యూని ప్రజలని డైవర్ట్ చేయడం కోసం చేస్తున్నారు తప్ప దీనిపైన ఎందుకు సద చూచొద్దని చెప్పి తెలిసి ప్రశ్నిస్తుంది మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంలో కీలక పాత్ర భూమిక పోషిస్తారు కాబట్టి నేను తక్షణం చంద్రబాబు ఒకటే డిమాండ్ చేస్తాను ఇది ఒక అక్ష కాదు యావత్ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లోనే ఈ సమస్యలు ఉన్నాయి అంటే గాంధీజీ గారు ఎప్పుడైతే అర్ అర్ధరాత్రి మహిళ రోడ్డు పైన స్వతంత్రంగా నడుస్తుందో ఆ రోజే ఎదో సత్వం చెప్పారు మరి నిన్నే డెబ్బై ఎనిమిదో సత్వం చేసుకున్నాం అంటే ఓ పక్కన మన ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తామని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను అలాగే అన్ని రాష్ట్రాల ప్రభుత్వం ప్రశ్నిస్తాను ముఖ్యంగా సెంట్రల్ ప్రశ్నిస్తాను ఎందుకంటే ఈరోజు మీరు ఈ విషయంపై మీ మీపైనే ఉందని చెప్పి మనం చేస్తాను కాదు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడటం కారణం ప్రత్యేక భూమిక పోషించింది మీరే కాబట్టి దీనిపైన మీరు వెంటనే కేంద్ర ప్రభుత్వం పైన ముత్తిని తీసుకొచ్చి ఈ యాక్ట్ ఇంప్లిమెంట్ అయ్యేలాగా మహిళా డాక్టర్లకి రక్షణ కల్పించేలాగా లేకపోతే ముందు ముందు తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డల్ని డాక్టర్ చీతంగా భయపడి పరిశీలిస్తారు కొన్ని తరాల తర్వాత మహిళా వైద్యం లేకుండా పోతారు సో నేను ఒకటే పోతున్నాను చంద్రబాబు నాయుడు గారు మీరు ఈ చేసే నిర్ణయం మనం ఉన్న లేకపోయినా చరిత్రలో మిగిలిపోతాం ఇది ఒక హిస్టారికల్ యూటర్గా మార్గం చెప్తాను అలా ఎవరైతే హత్య చేశారో ముగ్గురు అంటున్నారు ఒకరినే పట్టున్నారు మిగతా ఇద్దరిని ఏమి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఏంటి అడుగుతున్నారు అంటే రాజకీయ వ్యవస్థలో రాజకీయ నాయకుడిగా ఉంటే ఇలాంటి తప్పు చేస్తే కప్పు బుచ్చడానికి వ్యవస్థలు వాడుతారు నేను ఒకటే డిమాండ్ చేస్తాను అలాంటి రాజకీయ నొత్సాగాలని తక్షణం పార్టీని సస్పెండ్ చేయాలి ఇలా ప్రజాస్వామ్యం కోసం ఏ అన్యాయం ఒక మహిళకి కాదు ఎవరు జరిగిన ఒక మెడికల్ విద్యార్థికి కాదు ఎవరికైనా సరే తప్పు తప్పుగా ఉండాలి ఇలాంటి వారికి శిక్ష స్వాట్లో జరగాలి తప్ప వ్యక్తిపష్టంలో ఆశం కాకూడదు అదేలా నేను కోరిక ఒకటి చంద్రబాబు గారు తక్షణం మీరు కూడుకుని ఆంధ్రప్రదేశే కాదు అన్ని రాష్ట్రాల్లోనే న్యాయం జరిగేలాగా ఆ కుటుంబానికి న్యాయం జరిగేలాగా సిఎస్ని బాధ్యత మీ పని మనం చేస్తారు నేను చేస్తున్న ఈ పోరాటం నా కోసం కోసం కాదు ఇది ఒక మహిళలకి ముందు ముందు మన భారతదేశంలో మహిళలు గౌరవించే భారతదేశంలో జరుగుతుందంటే రేపు విదేశీ సంస్కృతిని ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశ వచ్చిన ఆస్తులు పోక్కలేదు ఈవె డ్రగ్స్ మాత్రం అయిపోయింది అక్కడ ఆ ప్రిన్సిపల్ది బాధ్యత ఉందని చెప్పి ఆరోపణలు వస్తాయి అంత తక్షణం మీరు ఇంటర్ఫీర్ అయ్యి ఆ కుటుంబాన్ని న్యాయం చేసి ఈ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇంక్లూడ్ అయ్యేలాగా అలాగే ఇలాంటి చట్టాలని ఖచ్చితంగా అమలు జిల్లాగా చూడమని చెప్పి చంద్రబాబు గారు బీవీ రామ్ డిమాండ్ చేస్తారు జయ హింద్